నమస్తే, welcome to 3T TV news. రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఒంటిపూట బడి అయినప్పటికీ విద్యార్థులు ఎండల తీవ్రతకు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. విద్యార్థుల ఆరోగ్యం కాపాడడం కోసం ఉపాధ్యాయులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం ముస్లిపా గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇందుకు గాను ప్రత్యేకంగా వాటర్ బ్రేక్ పేరిట వాటర్ బెల్ అమలు చేస్తున్నారు. రోజువారీ పీరియడ్ బెల్స్ తో పాటు 5 నిమిషాల పాటు వాటర్ బెల్ మోగిస్తున్నారు. ఆ సమయంలో విద్యార్థులు నీళ్లు తాగేందుకు సమయం కేటాయించి అందరూ నీరు త్రాగేలా పర్యవేక్షిస్తున్నారు. ఇందుకు పాఠశాల సోషల్ టీచర్ రాజశేఖర్ మూర్తి సొంత ఖర్చు వెచ్చించి మినరల్ వాటర్ తో మట్టి కుండలు ఏర్పాటు చేసి చల్లటి మంచినీరు విద్యార్థులకు అందేలా చేస్తారు. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు పాఠశాల సమయంలో 3 సార్లు నీరు తాగే అవసరం గుర్తు చేస్తూ వాటర్ బెల్లు మోగిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనల మేరకు మధ్యాహ్నం వరకు ప్రతి విద్యార్థి కనీసం 1.5 లీటర్ల నీళ్లు తాగేలా ఉపాధ్యాయులు పర్యవేక్షిస్తున్నారు. వడదెబ్బ, డీహైడ్రేషన్, బీపీ పడిపోవడం, యూరిన్ ఇన్ఫెక్షన్, చర్మ జీర్ణ సంబంధ అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఈ కార్యక్రమం అమలు చేసినట్లు సైన్స్ టీచర్ వారి మల్లేశం తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం బాలకృష్ణ, ఉపాధ్యాయులు పుల్లప్ప, ఉపేందర్, మాధవరెడ్డి, శ్రీదేవి, శకుంతల, సుధారాణి, సిఆర్పి జియావుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.